నిన్న రఘురామకృష్ణరాజు గారు ఒక మాట అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి 60 రోజులు వరుసగా రాకపోతే ఆయన మీద అనర్హత వేటు అనేది పడబోతుంది ఐదు అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు అన్నారు. దయచేసి ఆ పుణ్యం కట్టుకోండి అయ్యా. ఎందుకంటే దేశంలో అసలు పూర్తి స్థాయిలో పవర్ఫుల్గా ఉన్నటువంటి సోనియా గాంధీ గారి ప్రభుత్వాన్ని వ్యతిరేకించి రాష్ట్రంలో అప్పుడు కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి పేరును కూడా లేకుండా చేయాలి, రాజశేఖర రెడ్డి గారి పేరును లేకుండా చేయాలి తాపత్రయపడు తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటైపోయి అప్పుడు ప్రజారాజ్యాన్ని అప్పుడే విలీనం చేసి ఒక సెక్షన్ ఆఫ్ ఓటర్స్ని కాంగ్రెస్ పార్టీలో కలిపేసి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని వన్ సైడ్ చేసుకుంటూ ఇప్పుడు ఏదైతే కూటమిగా మీరు ఫామ్ అయ్యారో అప్పుడే ఫామ్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని తాపత్రయంతో ఒకసారి చతికిలబడిన సంగతి మళ్ళీ మేము గుర్తు చేయాలనుకుంటున్నాం. మేము అసలే 2024 ఎన్నికలు ఎక్కడో జరిగిందే పొరపాటు అని చెప్పి అందరం చింతిస్తూ ఉన్నాం. దయచేసి మళ్ళీ పులివెందులకు బై ఎలక్షన్ కానీ తెప్పిస్తే మా బలం మా బలగం మళ్ళీ ప్రపంచానికి అంతకు మించి భారీగా చూపించాలనే ప్రయత్నంతో మేము ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఎలక్షన్ ఏం కొత్త కాదు, పదవులేమో కొత్త కాదు. ఈరోజు ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిని తగ్గియాలంటే ముందు మీరే మీలో మీరే భయపడతా మాట్లాడుతున్నారు. అదొక్కటే చాలు. ఎందుకంటే ఇదే 2019 ముందు జగన్మోహన్ రెడ్డి గారిని నానా మాటలు అన్నారు అసెంబ్లీలో. ఆ తర్వాత 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పేరును తలుచుకోవాలన్నా భయపడిపోయారు. 2024కి వచ్చి సింగిల్గా పోటీ చేస్తే మమ్మల్ని మనందరం తుత్తుగా కొట్టేస్తాడు, మనం ఇంకా మాట్లాడటానికి లేదు ఐదు అని చెప్పి అందరూ ఉమ్మడిగా కూటమిగా కలిసి వచ్చారు. అది ప్రజలకు తెలియదా? ఒక్కరిని చేసి 10 మంది మీద పడినా కానీ ఇప్పుడు కూడా నేను ఒక్కరినే అంటా ఉన్నాడు ఆయన. 2024 వచ్చినా, 29 వచ్చినా, 2034 వచ్చినా ఎప్పుడైనా నేను ఒక్కరినే అంటున్నారు. ఆ జనాలు తెలీదా? ఆ జనాలు తెలీదా? ఏం జరిగినా కూడా రఘురామకృష్ణరాజు గారు దయచేసి ఆయన మీద అనర్హత వేటు అనేది వేశారనుకోండి, ప్రపంచానికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి బలాన్ని త్వరగా తెలిపియాలని మాకు కూడా ఎక్కువ తాపత్రయంగా ఉంది. మీరు ఇంకా మాకు అది మంచి చేసిన వాళ్ళు అవుతారు, మంచి చేసిన వాళ్ళు అవుతారు. మొన్న 60,000 పైగా వచ్చింది మెజార్టీ, ఈసారి 1,00,000 దాటిద్ది ఈజీగా. దేశంలో అన్ని పార్టీలు కలిసి మీద పడి తొక్కాలి, ఈ పార్టీ లేకుండా చేయాలనుకున్న వ్యక్తి తన బలాన్ని నిరూపించి 151 దాకా పోయాడు. అధికారంలోకి వచ్చాక ఎవరైతే ఏం మాట్లాడారో ప్రతి ఒక్కరికి తనేంటో నిరూపించుకున్నా, తనేంటో చూపించారు, తన పరిపాలన విధానం ఏంటో చూపించాడు. నీకు తెలుసు, రఘురామకృష్ణరాజు గారికి తెలుసు, 24 ఎలక్షన్ 29కి డిఫరెంట్గా ఉండిద్దని. ఎందుకంటే ప్రజలకి అందరూ ఒకసారి మీద పడి ఏం చేసాం మనం గెలిచేసామని ఆత్రంతో మీరు ఎక్కువ వెళ్ళిపోయారు అనుకోండి, ఆటోమేటిక్గా అర్థమైపోద్ది ఆయన ఏం చేశాడు, మీరేం చేశారు, ఆయన మీద ఎంత దుష్ప్రచారం చేశారు, ప్రతి ఇన్సిడెంట్. అందుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కువగా నిజంగా మీ మాటలకి మీకే షాక్ తగిలేలా చెప్తారు, చేయండి అయ్యా ఆ పుణ్యం కట్టుకోండి అయ్యా అని. ఎందుకు ఆ మాటలు ఎందుకు?
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఢిల్లీ దాటి మీరు వచ్చారా? ఢిల్లీ దాటి ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టడానికి ధైర్యం చేయలేకపోయారు. ఇంకా అవసరం ఏముందండి మీకంత? ఇంకా మాట్లాడాల్సిన అవసరం ఏంది? అసెంబ్లీకి రాకపోతే అనర్హత వేటు పడిద్దంటే ఎన్టీ రామారావు గారి మీద పడిందా? చంద్రబాబు నాయుడు గారి మీద పడిందా? జగన్మోహన్ రెడ్డి గారి మీద పడిందా? అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి మీద పడిందా? రాష్ట్రంలోనే పెద్ద పెద్ద వ్యక్తుల మీద పడలేదు. లైక్ జగన్మోహన్ రెడ్డి గారి స్థాయితో పోలిస్తే మీ స్థాయి చాలా చిన్నది. పబ్లిక్ ఇంటరాక్షన్స్ కానీ, పబ్లిక్ రియాక్షన్స్ కానీ, ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ, ఆయన్ని తలదన్నేలా మీరు మాట్లాడుతుంటే ప్రతిపక్షంలో ఉంటే గొంతులు ఎన్ని మాట్లాడగలుగుతాయి. ఇప్పుడు నేను మీ చంద్రబాబు నాయుడు గారిని మేము క్వశ్చన్ చేస్తాం అట్లని చెప్పి మేము క్వశ్చన్ చేసేసామని ధైర్యంగా ఎగరేసుకోవటాలు ఏమి ఉండవు. ఆయన స్థాయి ఎక్కడ, మన స్థాయి ఎక్కడ? కాకపోతే మన సామాన్య ప్రజలు క్వశ్చన్ చేయడానికి అర్హత ఉండిద్ది. జగన్మోహన్ రెడ్డి గారి లెవెల్కి మీరు ఎప్పుడు రాలేరు, అంత దూరం తీసుకెళ్ళలేరు. అధికారులు ఉన్నారు కాబట్టి ప్రజలకు జవాబుదారితనంగా ఉండండి. ఇట్లాంటివన్నీ మానుకోండి, చిల్లర వ్యవహారాలన్నీ. గతంలో ఒక ఆయన అన్నాడు అసెంబ్లీలో, జగన్మోహన్ రెడ్డి గారు ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారు స్థాయి ఊహించుకుంటున్నారు ఐదని, అది ఎప్పుడు సాధ్యం కాదని అచ్చెన్నాయుడు గారు అన్నారు. తర్వాత ఏమైంది? అసలు చూశానా ఇటువంటి వ్యక్తిని ఎంత అది ఇది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి నోటి నుంచి అంటున్నాడు. అది జగన్మోహన్ రెడ్డి గారి లెవెల్. అది ఊహించుకోండి జస్ట్ అంతే.